Hi friends, varalakshmi vratham కోసం నేను స్పెషల్గా 6 రకాల ప్రసాదాలు ప్రిపేర్ చేస్తున్నానండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదాలు. ఇందులో నుండి మీకు నచ్చినవి ఎన్నైనా ప్రసాదాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇన్ని ప్రసాదాలు పెట్టాలని ఏం రూల్ ఏం లేదండి. రోజే నానబెట్టుకోవాల్సినవి ఐటమ్స్. పూర్ణాల కోసం 1 కప్పు మినపప్పు, 2 కప్పుల రైస్ తీసుకున్నాను. నేను ఇక్కడ రేషన్ బియ్యం తీసుకున్నాను. 1 కప్ శనగలు తీసుకున్నాను. ఈ శనగలు వాయనాలు వేయడం కోసం. 1 గ్లాస్ శనగపప్పు తీసుకున్నాను. దీన్ని కూడా ముందు రోజే నానబెట్టి పెట్టుకోవాలి. 2-3 టైం బాగా వాష్ చేసుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ చూస్తే ఇలా ఉంటాయి అన్నీ.
పిండి అప్పాల కోసం 1 కప్పు బియ్యం పిండి, హాఫ్ కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి.
1 కప్ బెల్లానికి 1 కప్ వాటర్ తీసుకోవాలి.
సిమ్లో పెట్టి ఈ బెల్లాన్ని కరగనిచ్చుకోవాలి.
బెల్లం మొత్తం కరిగిపోయిందండి. వీటిని ఇప్పుడు వడకట్టుకోవాలి.
టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి.
1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. పిండి మొత్తం ఇందులో మిక్స్ చేసుకోవాలి.
మొత్తం ఇలా కలుపుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి.
పిండి మొత్తం కలుపుకొని ఇలా చిన్న చిన్న చపాతీలాగా చేసేసుకోవాలి.
పైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని వేసిన వెంటనే కలుపుకోవద్దు, ఒక 2 మినిట్స్ తర్వాత కలుపుకోవాలి. ఫ్రై అయిపోయాయండి. వేరే స్పూన్ తోటి కొంచెం ఇట్లా ప్రెస్ చేస్తే ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది. వీటికైనా ఎక్కువ ఆయిల్ పీల్చుకోదు. మిగిలిన అప్పాలు కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని పూర్ణాల కోసం బియ్యంని మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా మెత్తని పేస్ట్ లాగా పట్టుకోవాలి. చిటికెడు వంట సోడా, 2 టేబుల్ స్పూన్ల చక్కెర యాడ్ చేసుకోవాలి. పూర్ణాలు మంచి కలర్ వస్తాయి. శనగపప్పును ఇలా కుక్కర్లో వేసి 1 కప్ శనగపప్పుకు 3 కప్పుల వాటర్ పోసుకొని 3-4 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. పప్పు ఉడికిపోయిందండి. పప్పులో వాటర్ ఉండకుండా ఇందులో జాలి దాంట్లో వేసుకోవాలి. జార్ తీసుకొని పప్పు మెత్తని పేస్ట్ లాగా పట్టుకోవాలి. 1 కప్ బెల్లానికి హాఫ్ కప్ వాటర్ పోసుకొని బెల్లం మొత్తం కరిగే వరకు కుక్ చేసుకోవాలి. బెల్లం మొత్తం కరిగిపోయిందండి. వేరే దాంట్లో వడబోసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని బెల్లం జ్యూస్ ఇందులో వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇందులో ముందుగాల మిక్సీ పట్టుకున్న శనగపప్పును ఇందులో వేసుకోవాలి. పప్పు మొత్తం ఇలా కలుపుకోవాలి. పప్పు మొత్తం ఇలా ఉండాలండి. ప్యాన్ అంతా పప్పు అంటే తొందరగా పప్పు చల్లారిపోతుంది.
పప్పుని ఇలా ముద్దలాగానే పిండిలో డిప్ చేసుకొని వేసుకోవాలి. వాయనం కోసం శనగలు కుక్కర్లో ఉడకబెట్టుకోవాలి. 1 కప్ శనగలకు 3 కప్పుల వాటర్ పోసుకోవాలి. Half tablespoon salt, 1 tablespoon oil add చేసుకొని 6 to 7 whistles వచ్చే వరకు ఉడికించుకో. 2 కప్పుల రైస్ తీసుకొని బాగా వాష్ చేసుకోవాలి. ఈ రైస్ నేను దద్దోజనం, స్వీట్ అన్నము, మళ్ళీ పులిహోర కోసం ఒకేసారి తీసుకుంటున్నానండి. 3 గ్లాసుల వాటర్ పోసుకోవాలండి. చింతపండును 2-3 టైమ్స్ బాగా కడుక్కోవాలి. టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి, లేదంటే వేడి నీళ్ళలో వేసైనా నానబెట్టుకోవచ్చు. స్టవ్ వెలిగించి రైస్ పెట్టేసుకోవాలి. చింతపండు రసం తీసుకోవాలి. ఇప్పుడు రైస్ ఉడుకుతుందండి. చింతపండు రసంలో 1 tablespoon salt, half tablespoon పసుపు యాడ్ చేసుకోవాలి. 2 గ్రీన్ చిల్లీస్ ఇలా ఘాట్లు పెట్టుకొని మధ్యలో వేసుకోవాలి.
ఒక 4-5 కరివేపాకు లీవ్స్ యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ శనగపప్పు యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పల్లీలు యాడ్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి వీటిని కుక్ చేసుకోవాలి. చింతపండు రసం ఇలా దగ్గరికి కావాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు రైస్ని అంతా వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. నేను ఇక్కడ 70% రైస్ని తీసుకుంటున్నాను. మిగతా రైసు దద్దోజనం అండ్ పరమన్నానికి. రైస్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. చింతపండు రసం అనేది ఇలా ఉండాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. 1 టేబుల్ స్పూన్ల జీలకర్ర యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 2 టేబుల్ స్పూన్ల నువ్వులు. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆవాలు కూడా యాడ్ చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకొని వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని మెత్తని పౌడర్లాగా పట్టుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి రైసును. అలాగే చింతపండు రసం వేసి కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. పట్టుకున్న పౌడర్ను రైస్కి యాడ్ చేసుకోవాలి. రైస్ను బాగా కలుపుకోవాలి అంతటా పట్టేటట్టు. తాలింపు కోసం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. పులిహోరలో పల్లీలు ఎక్కువగా ఉంటే బాగుంటుంది. 4 టేబుల్ స్పూన్ల పల్లీలు యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి.
కొంచెం ఇంగువ యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. కాజు యాడ్ చేసుకోవాలి ఒక 5-6. ఒక 2-3 గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకోవాలి. ఒక 4 ఎండుమిర్చీలు యాడ్ చేసుకోవాలి. 1 table spoon turmeric powder add చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అయిపోయాయండి. రైస్లో కలిపేసుకోవాలి. పులిహోర రెడీ అయిపోయిందండి. పరమన్నము అండ్ దద్దోజనం కోసం రైస్లో 3 కప్పుల మిల్క్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా కుక్ చేసుకోవాలి.
రైస్ని కొంచెం మెత్తగా ఉడికించుకోవాలి.
పరమన్నం కోసం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. 1 కప్పు బెల్లం తీసుకోవాలి. హాఫ్ కప్ వాటర్ యాడ్ చేసుకోవాలి. బెల్లం మొత్తం కరిగే వరకు కుక్ చేసుకోవాలి.
అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేసుకుందాం.
దద్దోజనం కోసం రైస్ తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మిల్క్ యాడ్ చేసుకోవాలి. ఒక పెద్ద సైజ్ గ్లాస్ మిల్క్ యాడ్ చేసుకున్నాను నేను ఇక్కడ. బెల్లం సిరప్ను వడగట్టుకోవాలి పరమన్నం కోసం. బెల్లం జ్యూస్ను పరమన్నంలో యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. పరమన్నం రెడీ అయిపోయిందండి. ఇది చల్లగా అయిపోతే గట్టిగా అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 3 టేబుల్ స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకోవాలి.
డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవాలి. కాజు అండ్ ఎండు ద్రాక్ష ఫ్రై అయిపోయాయండి. వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇదే ప్లేట్లో సేమియా ఫ్రై చేసుకోవాలి. 1 కప్ సేమియా తీసుకొని ఫ్రై చేసుకోవాలి. సేమియా ఫ్రై అయిపోయిందండి. వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. అరమన్నంలో 1 కప్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. దద్దోజనం కోసం 1 కప్ పెరుగు యాడ్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి.
రైస్ మొత్తం కలిపి పక్కన పెట్టుకొని ఇప్పుడు తాలింపు వేసుకుందాము.
స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, 2 ఎండుమిరపకాయలు, 2 పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 5-6 అల్లం ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఒక 4-5 కరివేపాకు లీవ్స్ వేసుకోవాలి. ఒక 2-3 కాజు యాడ్ చేసుకోని ఫ్రై అయిపోయిందండి. దద్దోజనంలో కలిపేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని సేమియా కోసం 2 కప్పుల వాటర్ తీసుకోవాలి. 3 కప్పుల మిల్క్ తీసుకోవాలి. 1 కప్ సేమియా తీసుకున్నాను నేను ఇక్కడ.
ముందే వేయించి పెట్టుకున్న సేమియా ఇందులో యాడ్ చేయాలి.
సేమియా ఉడికిపోయిందండి. ఇప్పుడు 1 కప్పు షుగర్ యాడ్ చేసుకోవాలి. ఇందులో షుగర్ కరిగిపోతే సరిపోతుంది. స్టాప్ చేసేసుకోవాలి. ఇక టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్, డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలి. వరలక్ష్మీ వ్రతం కోసం స్పెషల్గా 6 రకాల ప్రసాదాలు వాయనం ఇవ్వడానికి శనగలు కూడా రెడీ అయిపోయాయండి.